హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ కాఫీ బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? సండే అయిపోయాక మండే మార్నింగ్ లేవాలంటే అందరికీ కష్టం, బద్ధకం ముళ్ళు. అమ్మ మళ్ళీ వచ్చేసిందా, ఇక వర్క్ స్టార్ట్ అయిపోయిందా అనుకుంటారు. పేరెంట్స్ కూడా అంతే, ఈ తొందర లేవాలి, స్కూల్ ఉన్నది పిల్లలకి అని. నేనైతే అమ్మో తొందర లేవాలి, వంట చేయాలి, ఎంత తొందర లేవాలి అనుకుంటే అంత లేట్ అయిపోతూ ఉంటుందండి. అయినా కానీ లేచేసా. కానీ ఈరోజు మా హస్బెండ్కి బెలూన్ డెకరేషన్ ఉండడం వల్ల తొందరగా వెళ్ళారు. మా హస్బెండ్ ఈవెంట్స్ చేస్తూ ఉంటాడండి, అందుకే బెలూన్ డెకరేషన్ ఉంది. ఇప్పుడు ఈ టైంలో కదండి మాకు వచ్చేది ఒక 4 పైసలు అని తొందరగా అయితే వెళ్ళాడు. మా చోటును కూడా ఇక తను వెళ్ళినప్పుడే కదా పిల్లలను స్కూల్కి తీసుకుపోయేది, అందుకే 8 లోపలనే తీసుకెళ్ళాడు. నేనైతే తొందర తొందర బీరకాయ కర్రీ చేస్తాను. ఈరోజు టిఫిన్ లేదు ఏది లేదు, నేనైతే రాగి జావ తీసుకుంటా. మళ్ళీ ఇంకోటి చెప్పిన, పాలు పగిలిపోయినాయి. టీ పెట్టుకోకుండా పాల ప్యాకెట్కి మళ్ళీ పంపిద్దామంటే వాళ్ళు లేరు. నేను వెళ్ళాను షాప్కి. చూద్దామండి. తొందర తొందర బీరకాయ కర్రీ అయితే చేసేసాను. నైట్ అన్నం అంతా అట్లనే ఉన్నది. ఏం చేయాలి, డాక్కేస్తే ఏం చేస్తా, ఎందుకంటే అన్నం మాడిపోలేదండి, కానీ మాడిపోయింది నువ్వేం చేసావని అట్లా ఇట్లా మొబైల్ చూసుకుంటుండుడైనా అని కొన్ని చివాట్లు పెట్టారు, అన్నీ అయిపోయినాయి. ఓకే అండి, ఇక రాగి జావ తాగేస్తాం. మొహం అయితే కడుక్కున్నాను, రాగి జావ తాగేసి కొంచెం వీడియో ఎడిటింగ్ ఉంది, అదొకటి చేసుకుంటా. లైవ్ పెడదాం అనుకుంటున్నా, మీరేమంటారు? కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.